ఆదివారం వచ్చింది. ఈ 7 రోజులలో చెయ్యని ఒక పని ఈ ఆదివారం చేద్దామురా అని స్పెషల్గా పిలుపునిచ్చాడు. రొట్టె విరుచుటకే కూడుకున్నాం. ఆదివారం మేము కూడుకున్నప్పుడు ఎలా కూడుకున్నాం కదా, రొట్టె తీసుకురారా విరిచేద్దాం అనలేదు. ఆదివారము కూడుకున్నాము గనుక రొట్టె విరిచితిమి కాదు. అసలు కూడుకున్న ఉద్దేశమే రొట్టె విరవడం. రొట్టె విరిచే ఉద్దేశంతోనే మేము ఆదివారం కూడుకున్నాం. శనివారం కూడా కూడుకున్నాం, ఆ పర్పస్ వేరు. శుక్రవారం, గురువారం, బుధవారం కూడుకున్నాం, ఆ ఉద్దేశం వేరు. ఏ రోజు చెయ్యని ఒక పని ఆదివారం మాత్రమే చేయడానికి స్పెషల్గా కూడుకున్నాం. అది రొట్టె విరిచే కార్యక్రమం, ప్రభు రాత్రి భోజన సంస్కారం. అందుకే కూడుకున్నాం. ఆ రోజు అందరూ వస్తూ ఉన్నారు ఆ ఇంటికి. దారిలో ఎవరైనా అడిగారు అనుకోండి, ఎక్కడికి వెళ్తున్నారండి అంటే వాళ్ళందరూ ఇచ్చే సమాధానం, ఎక్కడికి వెళ్తున్నామా? మేము రొట్టె విరుచుటకు వెళ్ళుచున్నాం, రొట్టె విరుచుటకు వెళ్ళుచున్నాం, రొట్టె విరుచుటకు వెళ్ళుచున్నాం, రొట్టె విరుచుటకే వెళుతున్నామని చెప్పుకుంటూ క్రైస్తవులు వచ్చే సమాజ కూటం ఆదివారపు ఆరాధన కూటం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏదో ఆదివారం కాబట్టి వచ్చేసాం, అలాగే పనిలో పనిగా రొట్టె విరిచేద్దాం అని అనుకోలేదు. అలాగైతే శనివారం చేయగలిగేవారుగా. శనివారము చెయ్యని పని, గురు శుక్ర శని ఏ రోజు చెయ్యని పని ఆదివారమే ఎందుకు చేశారంటే ఈ రొట్టె విరిచే కార్యక్రమం ద్వారా ప్రభువు మరణమును ప్రచురించుదురు. దేన్ని ప్రచురించుదురు? మరణమును ప్రచురిస్తారు. మరణాన్ని ఏం చేస్తారు? ప్రచురిస్తారు. ఈ రీతిగా ప్రభువు మా కొరకు మన కొరకు మరణించాడని ఆ రొట్టెని విరుస్తూ ఆ రక్తముగా ద్రాక్షరసాన్ని ప్రతిష్ఠించుకుంటూ ప్రభు ఈ రీతిగా మరణించాడని ప్రచురిస్తారు. అది ఆదివారం మాత్రమే చేయాలి. ఆదివారమే ఎందుకు చేయాలి? ప్రభు మరణాన్ని ఆదివారమే ఎందుకు ప్రచురించాలంటే, ఆదివారము ఆయన సమాధిని గెలిచి లేచాడు.
మీరు ఏం చేస్తున్నారు అంటే ప్రభు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, మీకు ప్రచురిస్తున్నాం. మరి ఈరోజే ఎందుకు చేస్తున్నారు అంటే మరణమును గెలిచి లేచిన దినం ఇది. మా ప్రభు మరణించి సమాధిలో ఉండిపోలేదు, కానీ ఆయన మరణమును గెలిచి లేచినాడు కనుక ఈరోజు మాకు ప్రాముఖ్యం. అంటే ఆదివారము రొట్టె విరుచుట అనగా పునరుద్ధాన దినమున మరణమును ప్రచురించుట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు తిరిగి లేచిన దినాన్న మరణాన్ని ప్రచురిస్తున్నాం. అంటే ఆదివారము రొట్టె విరుచుటలో పరిపూర్ణమైన సువార్త సాక్ష్యం ఉంది. ఆయన మన కొరకు మరణించాడనే సాక్ష్యం ఉంది, తిరిగి లేచాడనే సాక్ష్యం కూడా ఉంది. అదే నువ్వు గురువారం చేస్తే ఆ సాక్ష్యం ఉండదు. గురువారం, శనివారం, శుక్రవారం ఏ రోజు చేసినా ప్రభు మరణించాడనే సాక్ష్యం ఉంటుంది, కానీ మళ్ళీ లేచాడు అనే సాక్ష్యం ఉండదు. కనుక ఆయన మరణించాడనేది ప్రచురించాలి, మళ్ళీ లేచాడని ప్రచురించాలి. అప్పుడే ప్రజలు రక్షణ పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుచేత ఆదివారమున రొట్టె మనం విరుస్తాము.